జనసేన పార్టీగా మనం ఏం చేయబోతున్నాం? అప్పుల్లో కూరుకున్న మన ఆంధ్రప్రదేశ్కి మనం ఏం చేయగలం? సంపన్న ఆంధ్రప్రదేశ్గా ఎలా చేయాలి? నేను ఎప్పుడు చాలా ఆశావాదిని. శతకోటి దరిద్రాలుంటే అనంతకోటి ఉపాయాలు ఉంటాయని నమ్మేవాడిని. జనసేన తీసుకోబోతున్న ఒక షణ్ముఖ వ్యూహం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, సంపన్నం చేయడానికి, సుసంపన్నం చేయడానికి, అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చేయాలన్నదే నా లక్ష్యం. తద్వారా ఆర్థిక అభివృద్ధి సాధించడమే లక్ష్యం. ఇందుకోసం ఒక బలమైన నూతన పారిశ్రామిక విధానాన్ని తీసుకొస్తాం. ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ గవర్నెన్స్ని తీసుకొస్తాం. విశాఖని విశ్వనగరంగా, విజయవాడ తిరుప తిరుపతిని బలమైన హైటెక్ నగరాలుగా తీ తీర్చిదిద్దుతాం. అమరావతి రాజధాని అన్ని వర్గాలకి, అన్ని కులాల వారికి అవకాశాలు నివ నివాసం కల్పించే ఒక అభ్యుదయ ఒక రాజధానిగా అమరావతిని మేము ముందుకు తీసుకెళ్తాం. మద్రాసు నుంచి విడిపోయినప్పుడు తెలుగు రాజధానిగా కర్నూలు నగరం ఇచ్చిన కర్నూలు నగరాన్ని రుణం తీర్చుకుంటాం. కర్నూలు జిల్లాకి దామోదరం సంజీవయ్య గారి కర్నూలు జిల్లాగా నామకరణం చేస్తాం. అభివృద్ధి తీసుకుంటాం. రాయలసీమ బిడ్డలందరినీ, ఎక్కడో గల్ఫ్లో ఎక్కడో వెళ్ళిపోయిన వ్యక్తులందరినీ రాయలసీమను అభివృద్ధి చేసి వారందరినీ ఇక్కడికి ఉపాధి అవకాశాలు తీసుకొస్తాం. అల్పాదాయ వర్గాల వారి ఇళ్ల నిర్మాణానికి వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ ఇసుక ఉచితంగా ఇస్తాం. అదనపు గదులు నిర్మించుకున్నా కానీ వైసీపీలా కాకుండా మేము ఉచితంగానే ఇసుకేస్తాం, అందరికీ అండగా ఉంటాం. అలాగే జనసేన సౌభాగ్య పథకం కింద దీనికి మటుకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాల్సి వస్తుంది. హుద్ హుద్ తుఫాన్కి నేను శ్రీకాకుళం పోయినప్పుడు మీలాంటి యువత, మీలాంటి యువకుడు ఒకడు వచ్చి పాతి కేజీలు బియ్యం కాదు నా పాతి సంవత్సరాలు భవిష్యత్తు ఇచ్చే పని చేయన్నా అంటే, ఆ రోజున నేను చెప్తున్నాను, మీకు యువతకి మాటిస్తున్నాను, మీకోసం పెట్టాము ఇప్పది. మీరు అద్భుతంగా ఉండాలి. విలేజ్ సచివాలయాల్లో ఉండే సులభ్ కాంప్లెక్స్ల్లో కలెక్షన్ చేసే ఉద్యోగాలు కాకుండా, అలాంటి ఉద్యోగాలు కాకుండా మీరు స్వయం ప్రతిపత్తి మీ కాళ్ళ మీద నిల నిలబడగలిగేలాగా, మీలాంటి మీ దగ్గర ప్రతిభ ఉంటుంది, డబ్బులు ఉండవు. అలాంటి సామాన్య మీరు మీకు ఒక డబ్బు ఇస్తే మీకు ప్రభుత్వం తరపు నుంచి పది లక్షల రూపాయలు మీ మీకు ఒక బలమైన ప్రతిభ ఉండి, ఐడియా ఉండి పది ఐదు మందికి ఆరు మందికి ఉపాధి అవకాశం కల్పించే పరిస్థితి మీరు వ్యాపారం పెట్టుకుంటానని ముందుకొస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల మందికి సంవత్సరానికి లక్ష చొప్పున పది లక్షలు మీ బ్యాంకులో వేస్తాం. దీంట్లో బడుగు బలహీన అణగారిన వర్గాలందరికీ ప్రాధాన్యత ఇస్తాం. వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా చేయడం నాకు లక్ష్యం. వ్యవసాయ రంగాన్ని చూస్తే పాపం గిట్టుబాటు ధర రాకుండా కష్టపడతా ఉన్నారు, ఏడుపులు కన్నీళ్లు. ఎట్టి పరిస్థితుల్లో రైతు అనేవాడు కన్నీరు పెట్టకూడదు. నేను తిరుగుతాం పొలాల మీద, గట్టుల మీద తిరుగుతాం, రైతులతో మాట్లాడతాం. మీ కష్టాలను అర్థం చేసుకొని వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా చేసే రంగంగా చేస్తాం. మద్దతు ధరల్లో ఎట్టి పరిస్థితుల్లో తగ్గకుండా చర్యలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, వ్యవసాయానికి మూలాధారమైన పంట కాలువలు కానీ, మినీ రిజర్వాయర్లు కానీ వాటన్నిటినీ ఆధునీకరిస్తాం. అలాగే ఆరోది మన ఆంధ్రప్రదేశ్ మన ఉద్యోగాలు. ప్రభుత్వం ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగాన్ని జనసేన అధికారంలోకి రాగానే భర్తీ చేస్తాం. నిరుద్యోగుల ప్రయోజనాలని కాపాడటం జనసేన లక్ష్యంగా తీసుకుంది. ప్రైవేట్ రంగంలో కూడా ఏటా ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించే ప్రణాళికలు చేస్తాం. ఉద్యోగులకి వేతన సవరణ, పిఆర్సీ సవరణ చేస్తాం. సిపిఎస్ని ఈరోజు నేను ఉద్యోగాలు ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకుగా మీకు చెప్తున్నాను, సిపిఎస్ని మేము రద్దు చేస్తాం. నేను ఆలోచించాను, మాట్లాడాను, నేను చెప్తున్నా, సిపిఎస్ని రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తాం, మీకు అండగా ఉంటాం.